మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబం అందరికీ నమస్కారం ప్రస్తుతం అందరినీ కలవర పెడుతున్న విషయం బర్డ్ ఫ్లూ అసలు బర్డ్ ఫ్లూ గురించి గతంలో కూడా చాలా చర్చలు వచ్చినప్పటికీ ఈసారి ఒక వ్యక్తికి సోకినట్టుగా వస్తున్న వార్తలు వాళ్ళ వల్ల ఇతరులకు కూడా సోకుతున్నాయా నిజంగానే ఇది ప్రబలుతుందా చికెన్ తినొచ్చా తినకూడదా పోల్ట్రీ విషయంలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ప్రశ్నలు మళ్ళీ మొదలైపోయాయి సో వి హ్యావ్ వితస్ టుడే సీనియర్ కన్సల్టెంట్ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ నవోదయ్ ఫ్రమ్ కిమ్స్ హాస్పిటల్ నమస్కారం నవోదయ్ గారు నమస్కారం డాక్టర్ నవోదయ్ ఆబ్వియస్లీ బర్డ్ ఫ్లూ కలకలం మొదలైంది హౌ బ్యాడ్ ఇట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రిపోర్ట్స్ ఏంటి సి జనరల్ గా నేను బ్యాడ్ పర్స్పెక్టివ్ చెప్పాలి అంటే అది ప్రజలకు సోకినప్పుడు బర్డ్స్ సోకినప్పుడు బర్డ్స్ యొక్క లైఫ్ పోతున్నప్పుడు అది వెటర్నరీ సంబంధం వెటర్నరీ ఫిజిషియన్ గా వాళ్ళకి సంబంధం బట్ యాజ్ అ ఫిజిషియన్ నేను ప్రజలకు సోకినప్పుడు ఇంపార్టెంట్గా కన్సిడర్ చేస్తాను కాబట్టి ఈ బర్డ్ ఫ్లూ అనేది అంటే పీపుల్కి డెవలప్ స్ప్రెడ్ అవుతుంది బట్ అవి కేసు రిపోర్ట్స్ అంటే చాలా రేర్గా బట్ మామూలుగా ఈ బర్డ్ ఫ్లూ అనేది సర్వసాధారణంగా పౌల్ట్రీలో ఎప్పుడైతే వస్తుందో దాన్ని చాలా క్లోజ్డ్గా మానిటర్ చేసేవాళ్ళు అంటే ఆ బర్డ్స్ ని ఎవరైతే పర్యవేక్షిస్తున్నారో వాటి ఫీకల్ మ్యాటర్ ఎవరైనా టచ్ చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది రైట్ అదే నార్మల్ ప్రజలకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ రైట్ బర్డ్ ఫ్లూకి సిమ్టమ్స్ మామూలుగా ఇది ఒక ట్రాక్లో రియాక్షన్ లేకపోతే బర్డ్ ఫ్లూ అనేది మన వైరస్ ఏదైతే స్ప్రెడ్ అవుతుందో మనుషులకి ఎస్పెషల్లీ అది డ్రాప్లెట్ త్రూ ఫీక్ ఓవరల్ త్రూ స్ప్రెడ్ అవ్వడం చాలా అరుదు ఎందుకంటే మామూలుగా బర్డ్స్ ఏదైతే బర్డ్ ఫ్లూ అంటున్నామో అది మామూలు రిజర్వాయర్ అనేది సీ బర్డ్స్ అంటే సీ దగ్గర ఉండే బర్డ్స్ అవి రిజర్వాయర్స్ వాటిలో ఈ బర్డ్ ఫ్లూ అనేది మామూలుగా జరుగుతూ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది వాళ్ళకి ఆ వాటికి సిమ్టమ్స్ రావు ఎప్పుడైతే ఆ సైకిల్ని బయటికి దాటి అది స్ప్రెడ్ అవుతుందో ఈ పౌల్ట్రీ ఇట్లాంటి అదర్ మ్యామల్స్ ఇవన్నీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది వీటిలో సర్కులేట్ అవుతూ ఉంటుంది కామన్గా అవి చనిపోతూ ఉంటాయి ఇబ్బంది పడుతుంటాయి అనుకోకుండా ఏదైతే ప్రజలకు స్ప్రెడ్ అవుతూ ఉంటుందో చాలా తక్కువగా అంటే చాలా దగ్గరగా దాన్ని మానిటర్ చేస్తుంటారు వే ఆఫ్ స్ప్రెడ్ ఎవరికి ఎట్లా అంటే ఫీకోవల్ అంటే ఇప్పుడు అనుకోకుండా ఒక కోడికి మనకి బర్డ్ ఫ్లూ ఉంది దాన్ని మలమ్ని టచ్ చేస్తారు అనుకోకుండా హ్యాండ్ వాషింగ్ చేసుకోకుండా ముక్కు కానీ నోరు కానీ టచ్ చేస్తే ఆ వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అయినా కూడా మరి బర్డ్ ఫ్లూ అంటే భయపడతారు ఇది ఇట్ సి ఒక ఒక డిసీస్ ఇబ్బంది చాలా మంది కన్సిడర్ చేస్తున్నారంటే అది ర్యాపిడ్గా స్ప్రెడ్ అయినప్పుడే రైట్ ఆ ర్యాపిడిటీ స్ప్రెడ్ లేదు అంటే ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒకసారి ఒక కేసు వచ్చింది తర్వాత పది రోజులకి ఇంకో కేసు వచ్చింది ఆ పది రోజులకి ఇంకో కేసు వచ్చిందంటే ఎవరు భయపడరు ఎందుకంటే దాని స్ప్రెడ్డింగ్ కెపాబిలిటీ చాలా తక్కువ ఉంది అన్నట్టు కానీ ఎప్పుడైతే ఒకే సందర్భంలో చాలా వరకు కేసస్ స్ప్రెడ్ అవుతున్నాయి అని ఎప్పుడు తెలిసిందనుకోండి అప్పుడు జాగ్రత్త పయిస్తారు ఎందుకంటే ఒకే సెకండ్లో అర ఒకే నిమిషంలో చాలా వరకు స్ప్రెడ్ అవుతుంది అది మనకి ఇప్పుడు వస్తుందని భయం రైట్ అంటే మనిషి నుంచి మనిషికి సోకడం బహుశా చాలా ఇంకా కష్ట అంటే ఈజీగా జరుగుతుందని అనిపిస్తుంది ఒక పక్షి నుంచి మనిషికి రావడం కంటే కూడా మనిషికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఉండే మనుషులకి మనిషి నుంచి మనిషికి బాగా సోకుతుంది చెప్పచేమో అనేది కామన్ వైరస్ అవును అది సోకుతూ ఉంటుంది బర్డ్ ఫ్లూ అనేది పర్టిక్యులర్గా బర్డ్స్ సర్క్యులేషన్ బర్డ్స్లో మాత్రమే సర్క్యులేట్ అయ్యేది అది అనుకోకుండా జంప్ అయి మన మనుషులకు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది బర్డ్స్ నుంచి మనిషికి స్ప్రెడ్ అయ్యేవే చాలా అరుదు అరుదు మనిషి నుంచి వెళ్ళి స్ప్రెడ్ అవ్వాలంటే చాలా అరుదు రైట్ ఎందుకు అంటే ఈ ఇన్ఫ్లుయెంజా వైరస్ యూజువల్గా డ్రాప్లెట్స్తో స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అండ్ చాలా వరకు కామన్ సిమ్టమ్స్ ఫ్లూ లాగా జ్వరము దగ్గు జలుబు కంజక్టివిటీస్ ఇట్లా ఉంటాయి సింపుల్ ట్రీట్మెంట్ తీసేసుకుంటే తగ్గిపోతూ ఉంటుంది ఆ టైంలో అది స్ప్రెడ్ అయ్యి ఇంకోళ్ళకి ఇబ్బందికరంగా చేయాలి అంటే వాటి జీన్స్లో ఒక వ్యత్యాసం రావాలి రైట్ ఆ జీన్స్లో వ్యత్యాసం వచ్చినప్పుడు అదే బర్డ్ ఫ్లూ మొటేషన్ వచ్చి అదే బర్డ్ ఫ్లూ వైరస్ ఆ సోకిన వ్యక్తికి చాలా అంటే దాని యాంటిజెన్సిటీ ఎక్కువైపోయింది అనుకోండి అప్పుడు సివియారిటీ కనిపిస్తుంది అప్పటి వరకు చాలా అంటే మనుషులకి చాలా వరకు మన ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి ఆ ఇమ్యూనిటీని తట్టుకునే శక్తి ఉంటుంది ఆ ఇమ్యూనిటీ ద్వారా ఈ సిమ్టమ్స్ తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి సిమ్టమ్స్ చాలా తక్కువగా ఉంటాయి మెయిన్ థింగ్ ఏంటంటే డాక్టర్ నవోదయ్ అంటే చికెన్ తినాలా లేదా బర్డ్ ఫ్లూ చుట్టుపక్కల ఉంది కాబట్టి అని చాలామంది భయపడుతూ ఉంటారు ముఖ్యంగా బయట అంటే అది దాని కుకింగ్ లెవెల్ ఎంతో తెలియదు ఏ టెంపరేచర్లో కుక్ అయిందా ఫుల్గా అయిందా అని చెప్పి సో మీరేమంటారు ఈ వైరస్ ఎక్కువసేపు అంటే ఎక్కువ టెంపరేచర్స్ని తట్టుకోలేదు సో కుకింగ్ అనేది ప్రాపర్గా చేసి ఉంటే వైరస్ ఖచ్చితంగా చనిపోతుంది ఇప్పుడు మనం మన వెటరనరీ మినిస్టర్ చెప్పారు ఆంధ్రప్రదేశ్లో సెవెంటీ డిగ్రీస్ పైన అది అంటే కుకింగ్ చేస్తే అది ఉండదు అని చెప్పేసి కొందరు అడిగారు బా మన ఎగ్స్ నుంచి స్ప్రెడ్ అవుతుందా అని చెప్పేసి ఎగ్స్ నుంచి అయితే స్ప్రెడ్ కాదు బట్ ఎనీవే బాయిలింగే మళ్ళీ పాయింట్ సో ఎప్పుడైతే మీరు బాయిలింగ్ చేసి అంటే ఉడికించి కరెక్ట్ పద్ధతిలో ఉడికించి ఎక్కువసేపు ఉడికిస్తే ఆ వైరస్ చనిపోతుంది రైట్ రా ఫుడ్ అంటే రా మిల్క్ కానీ రా చికెన్ కానీ సరిగ్గా పద్ధతిలో ఉండి తీసుకున్నారు అనుకోండి ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది ఎందుకంటే వైరస్ ఇంకా ఉంటుంది రైట్ అంటే మనకి ఇక్కడ మీరు ఎక్స్క్రీషన్ అని చెప్పారు కాబట్టి బర్డ్ ఎక్స్క్రీటా గురించి చెప్పారు కాబట్టి గుడ్లకు ఒక పెద్ద ఫండమెంటల్ ప్రాబ్లం ఏముంటుందంటే ఉంటుంది గుడ్డుని ముట్టుకున్నప్పుడు మామూలుగా మనం చూస్తే అది ఎక్కడో అక్కడ అది కడుక్కోకుండా కూడా మనం మామూలుగా కూడా వాడము సో మరి కోడి గుడ్లను హ్యాండిల్ చేయడం ఎలా చెప్పండి హ్యాండిల్ చేయడం మనము ఎప్పుడైనా కోడిగుడ్లు వచ్చినప్పుడు చాలా వరకు మనం క్లీన్ చేసి కనిపిస్తాయి కానీ మనకి సప్లై చేసే ముందు చాలా వరకు ఆ చెడు పదార్థం అంటే మన పాటి ఉంటుంది కోడిది అంతా సో అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత కానీ మనకి సప్లై చేయరు సో ఎప్పుడైతే సప్లై చేసే టైంకి సరిగ్గా క్లీన్ చేయలేదు అనేది ఒకటి సరిగ్గా ఫామ్ కాని కోడిగుడ్లు అంటే ఆ షెల్ కూడా సరిగ్గా లేనప్పుడు ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని సరిగ్గా బాయిల్ చేయడం హాఫ్ బాయిల్ అంటారు రా ఎగ్ తింటారు చాలా మంది ఈ టైంలో అది అవాయిడ్ చేయడం మంచిది ఒక అయితే తీసి రా ఏం చేస్తారు రా ఎగ్స్ తింటే చాలా ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి అది ఒకప్పుడు చిన్నప్పుడు బట్ ఈ టైంలో బర్డ్ ఫ్లూ అనే సర్క్యులేషన్ లో ఉంది కాబట్టి ఈ టైంలో జాగ్రత్తలు వాయించాలి జాగ్రత్త పరంగా చూసుకుంటే బాయిలింగ్ అంటే కుకింగ్ ప్రాసెస్ కరెక్ట్ గా ఉండాలి తొందరగా హండ్రెడ్ పర్సెంట్ కూడా కుకింగ్ తొందరగా అంటే మనం మామూలుగా ఇంట్లో అయితే కుకింగ్ పద్ధతులు చాలా పరిష్ చాలా జాగ్రత్తగా చూస్తాం బయట తిన్నప్పుడు పరిస్థితి ఏంటి రైట్ ఉదాహరణకి చికెన్ లాలీపాప్స్ అని అమ్ముతారు బర్గర్స్ అమ్ముతారు చికెన్ బర్గర్స్ తందూరి చికెన్ అమ్ముతారు చాలా కబాబ్స్ అమ్ముతారు వీటన్నిటిలో అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసిస్తారు కాబట్టి కస్టమర్లు అక్కడ నిలబడి తొందర పెడుతుంటారు జల్దీ దేవు జల్దీదేవో అని చెప్పి టర్న్ ఓవర్ అంటే ఎక్కువ మంది వెయిటింగ్ చేస్తుంటారు కాబట్టి ఫటాఫట్ చాలా తొందరగా ఇవ్వాలి కాబట్టి ఏం చేస్తారు తొందరగా ఉడికిందో లేదో చూడకుండా తీసేస్తారు అది నూనె నుంచి కర్రీస్ నుంచి తీసేస్తారు అప్పుడు ప్రాబ్లం అవుతుంది ఎనివే అది బేసికలీ సాల్మనెలాకి దానికి కూడా ఒక పెద్ద అంటే అనుకూలమైన వాతావరణం అండర్ కుక్డ్ అలాంటి వాతావరణం కాబట్టి ఏదైనా కుక్ చేసి తినాలంటారు ఎస్ యా ఇలా ఇప్పుడు చిన్న పిల్లలకి పెట్టేటప్పుడు ఇమ్యూనో కాంప్రమైజ్డ్ వ్యక్తులకి చికెన్ కానీ మీట్ కానీ పోల్ట్రీ కానీ పెడుతున్నప్పుడు ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా సి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అన్నారు కాబట్టి జాగ్రత్తలు ఈ సెట్ ఆఫ్ పాపులేషన్ కొద్దిగా జాగ్రత్త ఉండాలి అంటే మనం ఎంత కుకింగ్ చేసినా ఆ వైరస్ చనిపోదు అనే అపోహ పెట్టుకోవద్దు కానీ సరిగ్గా కుకింగ్ చేస్తే మాత్రం ఆ వైరస్ చనిపోతుంది రైట్ ఒకటి కానీ అనుకోకుండా సిమ్టమ్స్ స్ప్రెడ్ అయినాయి అనుకోండి ఎందుకంటే కామనెస్ట్గా మనుషులకు స్ప్రెడ్ కావాలంటే ఎయిర్ డ్రాప్లెట్స్ ద్వారా అంటే దాన్ని ముట్టుకొని ఆ ప్రదేశంలో ఉండడం లేకపోతే ఆ శాండ్ సడన్గా అది కాళ్ళతో అన్నప్పుడు ఆ ఫ్యూస్ పైకి ఉంటాయి అది పీల్చుకోవడం ఇట్లాంటి ద్వారానే కానీ మనం ఎక్కడో రిమోట్ ప్లేస్ లో ఉండి మనకు వచ్చింది వచ్చింది అని టెన్షన్ పడడం అది ఎగ్ ద్వారా తినడం ఎగ్గు ద్వారా లేకపోతే చికెన్ ద్వారా అని అనుకోవడం అంటే సరిగ్గా కుకింగ్ చేయని పద్ధతిలో మాత్రమే అంతే హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ మీరు మ్యూటేషన్ జరిగితే కానీ జరగదు అంటున్నారు మ్యూటేషన్ జరిగితే హ్యూమన్ టు హ్యూమన్ జరిగిన మ్యూటేషన్ జరిగి వాటి యొక్క సివియరిటీ అంటే స్ట్రాంగ్నెస్ పెరిగితే గానీ సిమ్టమ్స్ సివియర్ గా రావు రైట్ కామ్ని హ్యూమన్ టు హ్యూమన్ కేసు రిపోర్ట్స్లోనే మాత్రమే వెరీ రేర్ గా హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ చూసాం అదే మామూలు ఇన్ఫ్లుయన్జా అనుకోండి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటుంది ఇప్పుడు మామూలు ఇన్ఫ్లుయెన్సా ఉంటే మామూలుగా నిమోనియా వస్తుంది రెండో ఫ్లూయిడ్ నిండిపోతుంది ఈ లక్షణాలకి భిన్నంగా బర్డ్ ఫ్లూకి ప్రత్యేకంగా ఏమన్నా వస్తాయా అంటే ఉదాహరణకి జీఐ ట్రాక్ట్లో మనకి ఇన్ఫెక్షన్స్ రావడము డయేరియా రావడము ఇలాంటివి ఒళ్ళు నొప్పులు ఇన్ఫ్లుయెన్సా మనం ఏదైతే కామన్గా చూస్తామో బర్డ్ ఫ్లూ ఇన్ఫ్లుయెన్జా అనేది ఒకే ఫ్యామిలీకి సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే వాటి సిమ్టమ్స్ వీటి ఈ వైరస్ ఆ వైరస్ సిమ్టమ్స్ కామన్ కంజక్టివైటిస్ అప్పర్ రెస్పిరీ లోవర్ రెస్పిరీ డైరియా కామన్ సిమ్టమ్స్ ఏదో ఒక స్పెసిఫిక్ సిమ్టమ్ బట్టి ఇది బర్డ్ ఫ్లూ అని చెప్పడానికి వీలు కాదు అంటే అదర్వైజ్ వి టెస్ట్ ఇప్పుడు ఏపీ తెలంగాణలో మనకి చాలా చోట్ల పోల్ట్రీ ఫార్మ్స్ లో ఇది కనిపిస్తుంది అని చెప్తున్నారు సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ సార్ మీరు ఏమైనా కొంచెం అప్రమత్తం అవుతారా బీంగ్ డాక్టర్ ఇంత అంటే మీకు అవేర్నెస్ ఉంది కాబట్టి ఈ కొన్ని రోజులు చికెన్ ఆపేద్దాంలే అనుకుంటారా ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తుందో చికెన్ తెలియదు చెప్పడం కష్టం అందులో మామూలుగా కూడా ఫుడ్ కంటామినేషన్ నిల్వలు మీట్ నిల్వల్లో విపరీతమైన కంటామినేషన్ ఉందని చెప్పి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పట్టుకుంటున్నారు ఎప్పటికప్పుడు సో అంటే ఇప్పుడు నేను డాక్టర్గా నేను ఏం ఆలోచిస్తాను బర్డ్ ఫ్లూ వస్తుంది అంటే నార్మల్ పర్సన్గా డాక్టర్ పక్క పెట్టేసి డాక్టర్ నార్మల్ పర్సన్గా బర్డ్ ఫ్లూ వస్తుంది అని చెప్పేసి వింటాను నేను ఎక్కడ ఉండి నాకు ఆ పౌల్ట్రీకి సంబంధం లేకుండా ఎక్కడో దూరం ఉన్నప్పుడు నేను ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఎట్లా స్ప్రెడ్ అవుతుంటుంది ఇంటికి వచ్చిన చికెన్ కానీ ఎగ్స్ కానీ నేను సరిగ్గా కుకింగ్ చేసుకుంటున్నాను అనేది ఒకటి బయటికి వెళ్ళినప్పుడు నేను ఎక్కడ తింటున్నాను అది కరెక్ట్ అయిన రెస్టారెంట్స్లో తింటున్నాను ఎందుకంటే అన్ని చోట్ల సేమ్ మెథడాలజీ ఆఫ్ కుకింగ్ ఉండదు కొన్ని చోట్ల మంచిగా కుకింగ్ కూడా చేస్తారు సో బయటికి వెళ్ళినప్పుడు ఏం జాగ్రత్తలు వహిస్తాను బహుశా నేను ఈ టైంలో చికెన్ తినను అదే చికెన్ తినకపోవడమే మంచిది అని చెప్పేసి చూస్తాను ఎక్కడైతే కరెక్ట్గా కుకింగ్ ఇప్పుడు ఓవెన్ లో పెట్టేసి ఎగ్ పఫ్ లాంటిది పఫ్ ఎగ్స్ గాంటి బాగా హీట్ చేసి ఇస్తే పర్వాలేదు బట్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ హీటెడ్ ప్రాపర్లీ సర్టెన్ గా నాకు డౌట్ ఉంటుంది ఎందుకు ఒకవేళ తిన్న తర్వాత నేను అనుకోకుండా సేమ్ మీరు చెప్పినట్టు ఫ్లూ గానీ లేకపోతే డైరియల్ సిమ్టమ్స్ వస్తే భయపడాలి అప్పుడు నేను భయపడతాను అరే నాకు వచ్చిందేమో అని చెప్పేసి అప్పుడు నేను జాగ్రత్త పడాలి బట్ ఈ అంటిల్ అదర్వైజ్ జెనెటిక్ మ్యూటేషన్ కోవిడ్ టైంలో ఎట్లయితే మ్యూటేషన్ జరిగి ఒక చేంజెస్ వచ్చింది వైరస్లో అలాంటి మ్యూటేషన్ జరిగి ఆ వైరస్ యొక్క ఇమ్యూనిటీ జెన్ యాంటీజెన్స్ బాగా పెరిగితే తప్పిస్తే లేదు ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్లో ఆ సింపుల్ వైరస్ కూడా కొన్ని సిమ్టమ్స్ సివియరిటీ లెవెల్ పెంచవచ్చు ఎందుకంటే దీనిలో మైల్డ్ మోడరేట్ సివియర్ అంటాం సో ఆ ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్లో మోడరేట్ స్టేజ్కి వెళ్ళొచ్చు కరెక్ట్ అలా ఫైనలీ డాక్టర్ గారు మనకి ఏ ఫుడ్స్ మీకు అన్ని కామన్ ఫుడ్స్ తెలుసు పోల్ట్రీకి సంబంధించి ఏ ఏ ఫుడ్ సంబంధించి జాగ్రత్తగా ఉండడం అని చెప్తారు ఇవాళ మా వ్యూవర్స్కి బయట ప్రదేశాల్లో తినేటప్పుడు చికెన్ ఎగ్స్ అంటే మనకి ఫ్రైడ్ రైస్ అట్లా అలా చెప్తే కొంచెం అర్థం అవుతుంది బండిలో ఫ్రైడ్ రైస్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చికెన్ ఫ్రైడ్ రైస్ చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు అండ్ ఆయిల్స్ యానిమల్స్ అంటే మ్యామిల్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది ఇప్పుడు కాదు మ్యామల్స్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది ఫ్లూ అనేది కేవలం బర్డ్స్ మాత్రమే కాదు మామల్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది ఎట్లా అయితే మనకి మనుషులకు స్ప్రెడ్ అవుతుందో సో అలా సో చికెన్ చికెన్ బిర్యానీ మటన్ మన ఎగ్ ఫ్రైడ్ రైస్ చికెన్ ఫ్రైడ్ రైస్ లాలీపాప్స్ చికెన్ నట్గట్స్ ఇట్లాంటి డీప్ ఫ్రైస్ ఇవన్నీ కూడా ఏదైతే చికెన్ నుంచి వస్తుందో ఎగ్ అండ్ చికెన్ ఈ రెండు పదార్థాలు ఎక్కడైతే మిక్స్ అవుతాయో అవన్నీ ఫుడ్ ఐటమ్స్ వీలైనంత వరకు బయట తినకపోవడం బెటర్ రైట్ ఇంటికి తెచ్చుకొని సరిగ్గా కుకింగ్ చేస్తే బెటర్ బెటర్ రైట్ మామూలుగా సార్ లాస్ట్ క్వశ్చన్ ఇది అసలు ఒక పీస్ ఆఫ్ చికెన్ని తీసుకుని దానిలో వైరస్ ఉందా లేదా చెక్ చేయడం సాధ్యమా అసలు మామూలుగా ఫార్ యునో పీపుల్ హూఆర్ రిసెర్చింగ్ డిస్టింగ్స్ ఎలా అయితే ఇందులో మనకి ఉంటుంది కదా సార్ ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ ఉంటుంది ఇప్పుడు ఇది మామూలుగా బర్డ్ ఫ్లూ అనే ఒక ఒక వైరస్ చాలా స్ప్రెడ్ అవుతుంది అంటే అది బర్డ్ ఫ్లూ ఏ వేరియంట్ అని టెస్టింగ్కి మనకి ల్యాబ్స్ ఉన్నాయి ఎస్పెషలీ జియోనోమిక్స్ టెస్టింగ్ టెస్టింగ్ ప్లస్ వైరస్ ఏంటి వైరస్ ఏంటి ఐడెంటిఫై చేయాలి దాని జిక్ ఏంటి ఐడెంటిఫై చేయాలి అది వైరస్ నేషనల్ ఇన్స్ట్ ఆఫ్ వైరాలజీలో మాత్రమే దొరుకుతుంది కాకపోతే చికెన్ ముందట పెట్టేసి దానిలో ఒక పీస్ తీసేసి టెస్టింగ్ చేయడం వీలు కాదు బ్లడ్ ఉండాలి అదే సో కాకపోతే మన ముందున్న చికెన్ లో సోకితే గానీ పాజిటివిటీ రాదు కదా రైట్ ఇప్పుడు ఒక చికెన్ లో వచ్చేసింది బర్డ్ ఫ్లూ అది మొత్తం ఫామ్ అంతా ఇంకా ఈజీగా ఎందుకంటే మనము మామూలు వైరస్ లో ఆర్వో వాల్యూ అంటాం ఆర్వో వాల్యూ అనేది ఎంత రాపిడిటీగా పది మంది స్ప్రెడ్ అంటే ఒక మనిషి నుంచి ఎంత మందికి స్ప్రెడ్ అవుతుందని అది జనరల్ గా మన పాపులేషన్ మనుషుల్లో చూస్తాం అదే ఆర్వో వాల్యూ కనుక ఉంటే బర్డ్ ఫ్లూ కి అది ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి ఎందుకంటే ఒకసారి పౌల్ట్రీ ఒక బర్డ్ కి ఒక పౌల్ట్రీ ఫార్మ్ వస్తే పౌల్ట్రీ ఫార్మ్ మొత్తం బర్డ్స్ ఉన్న బర్డ్స్ అన్ని ఈ డిసీజ్ పారిన పడిపోతుంటాయి అవి ఎలాగో చచ్చిపోతాయి దానికి ఏం చేసినా ఆ టైంలో ఎవరైతే దాన్ని మేనేజ్ చేస్తున్నారో అప్పుడు కూడా దాన్ని ఐడెంటిఫై చేయకుండా సప్లై చేయడము లేదంటే కట్ చేసేసి చికెన్ గా అమ్మడము ఇలాంటి చేసేస్తే చాలా మందికి ఇబ్బంది